హాయ్ ఫ్రెండ్స్, క్రోసూరు సంతలో ఇవాళ పశువులు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గురువారం తుఫాన్, మోతా తుఫాన్ ప్రభావం తర్వాత ఈరోజు కొంచెం సంతకి గేదెలు కొంచెం మొన్న వారం మీద ఈ వారం కొంచెం మంచిగా వచ్చాయి. ఎడ్లు గేదెలు సారీ గేదెలు కొంచెం ఎక్కువగా వచ్చాయి. చూద్దాం అసలు రేట్లు ఎలా ఉన్నాయో, పాడి రేట్లు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చూడండి, కొంచెం ముదురుబాడి గేదె ఈ గేదె. చూడండి, 55,000 అయితే చెప్తున్నారు ఈ గేదె. పూటకెన్ని ఇచ్చిందన్నా? ఉదయం 2.5, సాయంకాలం 2.5 పాలు అయితే ఇస్తుంది ఈ గేదె. చూడండి, కొంచెం ముదురుబాడి. దాని దూడ అదేగా, దీని దూడ ఇదే దున్నకొర్ర. ఉదయం 2.5, సాయంత్రం 2.5 అయితే పాలు అయితే ఇస్తుంది. ఈ గేదె 53, 58,000 అయితే రేట్ అయితే చెప్తున్నారు. 3 రోజులు అవుతుంది ఈని. పాలు ఎన్ని అవుతాయన్నా? 3.5 నుంచి 2.5 అయితే పాలు అయితే అవుతాయని చెబుతున్నారు. ఉదయం 2.5, సాయంకాలం 2.5 అండి. 3 రోజులు అయితే అవుతుందంట ఈ గేదె. 58,000 అయితే చెప్పారు. చూడండి, చిన్న రైతులకైతే అందుబాటులో ఉండే గేదె ఇది. ఎంత కొన్నా తమ్ముడు?
65.
65,000కి అయితే ఈ గేదెని కొనుగోలు అయితే చేయడం అయితే జరిగింది. ఈయన ఎన్ని రోజులు అవుతుంది గేదె?
2 నెలలు.
2 నెలలు అవుతుంది. పాలు ఎన్ని ఇచ్చింది పూటకి?
4.
ఉదయం 4, సాయంత్రం 4. రేటు ఎంత కొన్నారు?
65.
65,000కి అయితే ఈ గేదెని అయితే కొనడం అయితే జరిగింది. ఉదయం 4 లీటర్లు, సాయంకాలం 4 లీటర్లు అయితే గేదె అయితే ఇస్తుంది. శరీరం కూడా చాలా పలస ఉందండి గేదె. చూడండి, ఇప్పుడు సన్నకట్టు.
ఇంకా
65,000కి అయితే కొనడం అయితే జరిగింది.
ఈ గేదెని 45,000కి అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. తరిపిదండి కొంచెం గేదె.
2.5, 2.5, రెండు పూటలు అయితే.
ఉదయం 2.5, సాయంకాలం 2.5 అయితే పాలు అయితే అవుతుందని చెబుతున్నారు యజమాని. 45,000 రూపాయలకి అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఎవరికైనా కావాలంటే ఇస్తారా? ఎవరికైనా కావాలన్నా మీరు హసాన్బాద్ గ్రామం, క్రోసూరు మండలం,
నెంబర్ కావాలన్నా చెబితే ఇంకా చాలా ఉంది.
పల్నాడు జిల్లా అండి. మీకు ఎవరైనా కన్సులెంట్ అవ్వాలన్నా సంతలోనే కాదు, వారి ఊరు వద్దకు వచ్చైనా కొనుగోలు చేయొచ్చు. చూడండి, మంచి పాడికి నాటు గేదె అండి ఈ గేదె. పాలైతే బాగా చిక్కగా ఉంటాయి, రేరుగా దొరుకుతుంది ఈ గేదె అనేది. హసానాబాద్ గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వారి నెంబర్ ఒకసారి కనుక్కుందామండి మీకు కావాలంటే. నెంబర్ చెప్పండి.
9704655198.
198. ఓకే ఓకే అండి. ఈ గేదె 55,000 అయితే చెబుతున్నారు. నెల రోజులు అవుతుంది గేదెని. ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన? మంచి సైజు గల నాటు గేదె అండి ఇది. సంతలో రేరుగా వచ్చింది ఈ గేదె, నాటు గేదె. 76,000 అయితే చెబుతున్నారు ఈ గేదె. నాటు గేదె అండి ఇది. పాడికి మంచిగా ఉంటుంది, పాలు చాలా చిక్కగా ఉంటాయి ఈ గేదె పాలు అనేవి. నాటు గేదె కదా, బాగా మిల్క్ అనేవి మంచిగా ఉంటాయి వీటికి. 76,000 అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. మీకు కావాల్సిన వారు హసాన్బాద్ వచ్చేసినా కొనుగోలు చేయొచ్చు. రైతు పేరు వచ్చేసరికి నాగులండి, శ్రీరామ్ శెట్టి నాగులు గారు. ఇక్కడ కాకపోయినా ఇంటి దగ్గరకు వచ్చైనా కొనుగోలు చేయొచ్చు ఈ గేదెని. మంచి పాలు దిగుబడినిచ్చే నాటు గేదె. సైజు కూడా మంచి సైజు ఉంది చూడండి. అక్షరాల 76,000 అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చూడండి.
ఈరోజు సంతలో అయితే గేదెలు బాగా వచ్చాయండి. చిన్నపాటి రైతులకి సరిపడే గేదెలండి ఇవి. 2 లీటర్లు అయితే ఇస్తుందని యజమాని చెబుతున్నారు. ఎన్నెలు చూడన్నది ఇంకో 10 రోజుల్లో ఈనుద్దంట గేదె. ఏం చెబుతున్నావు? 45,000 అయితే చెబుతున్నారు ఈ గేదెని. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. చిన్నవారికి, చిన్న రైతులకి సరిపడే గేదె అండి ఈ గేదె. ఎప్పుడు వస్తుంటారన్న ఈ సంతకి? ఈ ఊరేనా? చూడండి, ఈ గేదె అయితే 85,000 అయితే చెబుతున్నారు. ఎన్ని రోజులు అవుతుంది ఈయన? ఎన్ని రోజులు అవుతుంది? ఎన్నాళ్ళు చూడి? ఒక వారం రోజులు ఉంటుంది ఈ గేదె. చూడండి, వారం రోజులు అయితే ఉంటుంది. 80,000 అయితే చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, ఒక వారం రోజుల్లో గేదె అయితే ఏంతుంది. ఒక వారం అయితే ఉంటుంది. సైజ్ అయితే బాగానే ఉంటుంది. చూడండి, 4 పాడి గేదెలతో అయితే రావడం అయితే జరిగింది. ఒక్కొక్క దాన్ని రేటు అడిగి తెలుసుకుందామండి. రేరుగా వస్తుంటారు సంతకైతే, ఎప్పుడు వస్తుంటారు. ఇలా సంత ఎట్టుందన్న రేటు? బేరాలు డల్గా ఉందండి. కొనుక్కునే వాళ్ళకి బాగుంటుందా? బాగానే ఉంటుందా? 4 తీసుకొచ్చారా? మీయేనా? 4 మీయేనా? సంత అయితే కొంచెం డౌన్లో ఉందని చెప్తున్నారు వాళ్ళే. ఎంత చదువుతున్నావు బాబా ఇది? ఇది ఎంత చదువుతున్నా?
శాలరీ 40 అయిపోయింది.
ఒక్కొక్క శాలరీ అయితే ఈ 40,000 అయితే చెబుతున్నారు. చూడండి, 40,000 అయితే చెబుతున్నారు ఒక్కొక్క గేదెని. చూడండి, ఒక్కొక్క గేదె 40,000 రూపాయలు అయితే చెబుతున్నారు.
మీ అయ్యారు అసలు పదేనా? ఏ ఊరంట?
40,000 అయితే చెబుతున్నారు. ఈరోజు కొంచెం గేదెలు కొంచెం రేట్లు అయితే కొంచెం తక్కువ మోహంగా ఉన్నాయి రేట్లు. చూడండి, అలానే కొంచెం సైజు గల గేదెలు కూడా వచ్చాయి. చూడండి, ఈరోజు కొంచెం గేదెలు అయితే రేట్లు అయితే తక్కువగా ఉన్నాయి కొంచెం. చూడండి, సంతలో ఉన్న గేదెలు మొత్తం చూపిస్తారు. చూడండి, ఏం చదువుతున్నావు తమ్ముడు? ఈ రెండు గేదెలు సూడివండి. 1,10,000 అయితే చెబుతున్నారు ఈ జత మీద. ఈ రెండు సూడి గేదెలు 1,10,000 రూపాయలు అయితే చెబుతున్నారు. చూడండి, రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. సూడివి ఇక ఎంత ఒక 7-8 రోజుల్లో ఎంతవి సూడివి. సనుకట్టు కూడా చూడండి, అంటే మంచి ఇవి కూడా.
మంచి మంచి హెవీ సైజులు కూడా ఉన్నాయండి. మంచి మంచి పాడి గేదెలు. ప్రతి ఒక్క గురువారం క్రోసూరు సంత అయితే జరుగుతుంది. ఈ సంత వచ్చేసరికి క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో ప్రతి ఒక్క గురువారం పాడి గేదెలు, సూడివి, పాడివి మొదలుగా అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఈరోజు కొంచెం రేట్లు అయితే కొంచెం డల్గా ఉన్నాయి. ఈ రీసెంట్గా ఈనింది అనుకుంటండి. దూడ చూడండి, దీనిదే అనుకుంటండి. రేట్లు అయితే ఈరోజు నిన్న వారంతో పోల్చుకుంటే ఈరోజు కొంచెం తుఫాన్ ప్రభావం నిన్న పోయిన వారం కొంచెం తక్కువగా వచ్చాయి. ఈ వారం కొంచెం ఫుల్గా వచ్చాయండి గేదెలు. రేట్లు అయితే కొంచెం కొంచెం మందంగా ఉంది. కొనుగోలుదారులకి కొంచెం బాగానే ఉంటుంది సంత ఈరోజు. చూడండి, ఏదైతే బేరం అయితే జరుగుతుంది, ఒక 2-3 వేలలో జరుగుతుంది. 92,000 అయితే చెబుతున్నారు ఈ గేదెని. ఇక వారం రోజులు అయితే ఏంటుంది. ఇది రెండో ఈత పడ్డండి. ఇది వారి మాటలోనే ఉందాం, రెండో ఈత పడ్డ అంటున్నారు. బేరం అయితే జరుగుతుంది.
అడుకో మాకు నాశనం ఉండాలి, కాదా నాశనం ఉండాలి. మేము దానికి పంట
ఈ గేదె 1,15,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ గేదె రేట్ అయితే ఫైనల్ ఏం కాదండి, మాట్లాడుకోవచ్చు. ఈరోజు సంతలో గేదెలు మంచి మంచి గేదెలు వచ్చాయండి.
ఎంత చదువుతున్నావు తమ్ముడు రేటు? ఈ రెండు గేదెలు అయితే 2,60,000 అయితే చెప్పారు. చూడండి, 2,60,000 రూపాయలు అయితే చెప్పారు ఈ రెండు గేదెలని. మంచి సైజు ఉన్నాయి పాడి గేదెలు, మంచి సూడి గేదెలు, మంచి సూడి గేదెలు అండి. 2,60,000 రూపాయలు అయితే చెప్పారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.